పోతున్నారు. ఆదివాసీ అభివృద్ధి లేకుండా చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేవు, చెయ్యట్లేదని చెప్పి మీరు మాకు అండగా ఉంటున్నామని చెప్పి మీరు గన్నపెట్టారు. మీ ఇద్దరు గన్న పట్టడం వల్ల మీ ఇద్దరు భావజాలంలోనూ వేరే వేరే రూపంలో ఉన్నప్పటికీ కూడా కానీ నలిగిపోయింది మాత్రం గిరిజనులే. ఒకానొకప్పుడు ఇదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మావోయిస్టులు అందరూ కూడా పెద్ద దేశభక్తులు, మన దేశానికి ఉపయోగపడే వాళ్ళు, మన సంపదని కాపాడిన వ్యక్తులని చెప్పిన ప్రభుత్వాలు ఈ రోజు మావోయిస్టులు అందరూ కూడా దేశద్రోహులు, వాళ్ళు హతమార్చాలని చెప్పి కూంబిలింగులు చేస్తున్నారు. ఆంధ్ర అవనండి, ఒరిస్సా అవనండి, ఛత్తీస్గఢ్ అవనండి, జార్ఖండ్ అవనండి, వందలాది మందిగా ఒక పక్క మావోయిస్టులు చనిపోతున్నారు. ఆ మావోయిస్టులు గన్నపట్టిన ప్రతి బిడ్డ కూడా గిరిజన బిడ్డే. ఆ మావోయిస్టులు చంపడానికి వెళ్ళే ప్రతి బిడ్డ కూడా మన భారత పౌరులు, పోలీసులు వారు ఉన్నారు, ఆర్మీ ఉన్నారు, జవాన్లు కూడా మరణిస్తున్నారు. ఈ మరణాలకి కారణం ఏంటంటే ఇరు వర్గాలు కూర్చోబెట్టి చర్చ పెట్టే ఆలోచన లేకపోవడం. గత ప్రభుత్వాలు, కొన్ని ప్రభుత్వాలు అయితే మావోయిస్టులు చర్చకు పిలిచాయి. కానీ కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా సరే దయచేసి మావోయిస్టులు ఏటి కోరుకుంటున్నారో, వాళ్ళు ఎందుకు గన్న పెట్టారో చర్చకు పిలండి. అలాగే పోలీస్ వ్యవస్థ కూడా వాళ్ళ తల్లిదండ్రులకు మంచి ఉద్యోగం సంపాదించాలి, మా కొడుకులు మంచి ఉద్యోగం స్థాయిలో ఉండాలని పిల్లలు చదివించుకుంటే పోలీస్ వ్యవస్థ కూడా ప్రభుత్వాలకి లోబడి ప్రభుత్వం తప్పని పరిస్థితుల్లో వాళ్ళు కూడా గన్న పట్టుకొని అడవి ప్రాంతంలో వాళ్ళు కూడా మరణిస్తున్నారు. ఈ ఇద్దరు కూంబిలింగ్ లోనూ నలిగిపోతున్న గూడాలు ఏ ఒక్కరు కూడా ఒక వీడియో ప్రజలకు తెలియపరిచింది లేదు. ఈ ఇద్దరు కూడా నలిగిపోతున్న ప్రాణాలు కూడా ఇద్దరు కూడా భారత పౌరులని మేము భావిస్తున్నాం. కాబట్టి మీ ఇద్దరు చేసిన పోరాటం గిరిజనులతో ముడిపడి ఉన్నది. ఒక పక్క ఆదివాసు అభివృద్ధి అడ్డుకుంటున్నారని కేంద్ర ప్రభుత్వం కూంబిలింగ్ చేస్తుంటే ఆదివాసీ సంపదలు కోల్పోతున్నామని.